నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా జంగేడు పద్నాలుగవ వార్డు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం చుట్టూ ఫ్లోరింగ్ చేయించిన జిల్లా కాంగ్రెస్ నాయకులు దుర్గం అశోక్.
అందరికీ నమస్కారం. నేను మీ అశోక్ దుర్గం, భూపాలపల్లి జంగేడు పద్నాలుగో వార్డు మాది. పద్నాలుగో వార్డులో హనుమాన్ టెంపుల్ చుట్టూ అంతా పిచ్చి మొక్కలు, ముళ్ళ మొక్కలు, గడ్డి ఘోరంగా మొలిసి భక్తులు గుడి చుట్టూ తిరగడానికి వీలు లేకుండా ఉండి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు లోపల విగ్రహం చుట్టూ తిరుగుడు స్టార్ట్ అయింది ఇక్కడ. అయితే దీన్ని గమనించిన కొందరు పెద్దలు ఇట్లా తిరగడం మంచిది కాదు, భక్తులు తిరిగితే భక్తులకు మంచిది కాదు, ఊరికి కూడా మంచిది అని చెప్పి, తమ్ముడు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నావు నువ్వు, ఈ టెంపుల్ చుట్టూ కూడా భక్తులు తిరగడానికి మంచిగా ఫ్లోరింగ్ ఇట్లా చేస్తే బాగుంటుంది, జనాలలో మంచి పేరు వస్తుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి మా పెద్ద మనుషులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మా పెద్ద మనుషులు భూమన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, భువని సారంగపాణి కానీ, చందు కానీ, అందరికి ఎవరైనా పేరు మర్చిపోతే అందరూ కూడా మా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. ఇట్లా చేస్తే బాగుంటుంది తమ్ముడు, భక్తులు తిరగడానికి బాగుంటుంది అని చెప్తే వెంటనే స్పందించి కంకర, సిమెంటు, ఇసుక మేసులో మాట్లాడి వెంటనే మేము మా యూత్ ఆధ్వర్యంలో అందరి సహకారంతో, పెద్ద మనుషుల సహకారంతో ఇది మంచిగా చేయడం జరిగింది. ఇంకా కూడా రాబోయే కాలంలో మన భూపాలపల్లి అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ గండ్ర సత్యనారాయణరావు గారి సహకారంతో ఇంకా కూడా ఇక్కడ ఒక టెంపుల్ కానీ ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పనికి సహకరించిన మా పెద్ద మనుషులు కానీ యూత్ కానీ అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జంగేడు గ్రామంలోని అతి పురాతనమైన మన భక్తాంజనేయ టెంపుల్కు అసలు ఇప్పటి వరకు దీప దీప నైవేద్యం సంబంధించిన కార్యక్రమం లేదు. కనీసం టెంపుల్ యొక్క పురోగతి ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతం గండ్ర సత్యనారాయణ ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్త అయిన అశోక్ గారు ఇక్కడ ఆయన చూడలేక వాళ్ళ యూత్ తరపున ఈ చుట్టూ ప్లోరింగ్ చేయించడం జరిగింది. ఇదే విధంగా అందరూ ముందుకొచ్చి టెంపుల్ని అతి పురాతనమైంది కాబట్టి దీన్ని కాపాడుకొని దాని యొక్క ఔన్నత్యాన్ని మనం పొందాలని మీ మీ తరపున ప్రజలందరికీ విన్నపం చేస్తున్నాను.